బికాజీ, ధరలు ఎక్కువగా ఉండడం వల్ల నేను నా కొడుకు మొహంలో సంతోషాన్ని కొనలేకపోయాను. కానీ మీ కారణంగా ఇవాళ నా కొడుకు నవ్వుతూ ఉన్నాడు. ఇల్లంతా చాలా సందడిగా అనిపించింది. దానికి బదులుగా నేను మీకు ఎక్కువగా ఏం చేయలేకపోతున్నాను. మీకోసం ఒక చెంబెడు పాలను తీసుకొచ్చాను. కాదని అనకండి.
ధన్యవాదాలు.
బికాజీ, మీ దగ్గరున్న అన్ని బొమ్మలను దానం చేశారు. మా పిల్లల కోసం మీరు ఏమీ సంపాదించుకొని ఉండరు కదా, అందుకని బుట్ట నిండా బియ్యం తీసుకొచ్చాను. దయచేసి స్వీకరించండి.
మీరు సరిగ్గా చెప్పారు సాయి. ఎవరికైతే అందరి ఆశీర్వాదం ఉంటుందో వాళ్ళకేం లోటు. కనీసం 2 వారాలకు సరిపోయే సరుకులు లభించాయి.
బికాజీ, ఎవరైతే ఎదుటి వాళ్ల మొహాల్లో చిరునవ్వు తీసుకొస్తారో వాళ్ళని ఆ భగవంతుడు ఎప్పుడూ కష్టపడనివ్వడు. కష్టకాలం జీవితంలో వచ్చిపోతూ ఉంటుంది. అటువంటి పరిస్థితిలో ఒకరికి ఒకరు తోడుగా ఉండాలి.
అవును సాయి.
ఇక నువ్వు ఇంటికి వెళ్ళు, కొత్త బొమ్మలు తయారు చేయి. ఇక అంతా అల్లా మాలిక్.
వదిలిపెట్టండి మా నాన్ని, వదిలిపెట్టండి నాన్న.
కొట్టకండి, కొట్టకండి, వదిలేయండి.
నాన్న,
నానా,
ఏమైంది సూరజ్ అన్నయ్య? మళ్ళీ అదే కల వచ్చిందా? అన్నయ్య, ఆ రోజు కోపాన్ని ఎంతకాలమని దాస్తూ ఉంటావు? అదే కోపంతో నువ్వు ఎన్నోసార్లు.
చటోపాధ్యాయ గారు, మిమ్మల్ని ఇంతకుముందు ఎప్పుడూ ఇంత దిగాలుగా చూడలేదు. ఏదైనా సమస్య వచ్చిందా?
బహుశా చేపకు అసలు ఏర్పాటు అవ్వలేదనుకుంటా.
ఏయ్, తమాషాలు చేసే సమయం కాదు ఇది. నేను ఇవాళ మీ అందరినీ ఇక్కడికి ఎందుకు పిలిచానంటే, అది ఇవాల్టి నుండి మీ అందరికీ వేతనాలు 20% తగ్గించడం జరిగింది.
20%? చటోపాధ్యాయ గారు, ఎలా చేయగలరు మీరు? బయట ధరల వల్ల మాకు బతకడమే కష్టంగా ఉంది. మేము మా జీతం పెంచమని అడుగుదాం అనుకుంటున్నాం, కానీ మీరు ఇంకా తగ్గిస్తున్నాము అని చెప్తున్నారు.
అది మిల్లులో లాభాలు అస్సలు రావడం లేదు. ఇది పెద్ద సార్ వేసిన ఆర్డర్. ఆయన మనసు మార్చడానికి నేను ఎంతో ప్రయత్నం చేశాను, కానీ
అయితే మేమందరం ఆయనతో మాట్లాడతాము. ఒకవేళ జీతం తగ్గిస్తే అంత తక్కువ జీతానికి ఎవరు పనిచేయలేరు.
చాలా సరిగ్గా చెప్పావు నువ్వు.
అవును, సరిగ్గా చెప్పారు.
అవును, సరిగ్గా చెప్పాడు.
మేం మిల్లులో ఇంత కష్టపడుతున్నది మా కుటుంబాన్ని చక్కగా పోషించడానికే కదా. కానీ ఇలా ఇంతలా తగ్గిస్తే ఇక మా అందరి ఇళ్లలో మిగిలేది వట్టి గిన్నెలే కదా.
చూడండి, అయ్యగారు నిర్ణయం తీసేసుకున్నారు. ఆయన అన్నారు, ఎవరెవరు పని చెయ్యొద్దు అనుకుంటున్నారో వాళ్ళు వెళ్ళొచ్చు అని. ఎవరెవరు జీతం తగ్గించడానికి ఒప్పుకోవడం లేదో నేను వాళ్ళకి లెక్క సరి చూస్తాను. ఇక ఈ రిజిస్టర్లో నుండి వాళ్ళ పేరు కూడా తీసేస్తాను, సరేనా? నువ్వు పని చేస్తావా మానేస్తావా? నువ్వు నీకు లెక్క చూసి చెప్పనా?
ఏంటి? చెప్పు, నువ్వు చెప్పు. పని చేస్తావా లేదా?
ఇంత ధరల్లో ఇప్పుడు పని మానేస్తే మనందరం రోడ్డున పడతాము. మాకు ఆలోచించుకోవడానికి కొంత సమయం ఇవ్వండి.
సరే, కానీ అంతవరకు పని మాత్రం ఆగకూడదు. బల్వాన్ బాబు,
ఏమైంది?
బల్వాన్ బాబు, మీరు నాకు ఏదైతే చెప్పారో అదే జరిగింది. నేను కొంచెం బుర్ర ఉపయోగించాను. మీరు 25% పని వాళ్ళను తీసేయమన్నారు, కానీ నేను 25% వాళ్ళ జీతాన్ని తగ్గించేశాను. ఏ పనివాడు పని మానేస్తానని అనడం లేదు అసలు.
అద్భుతం, అద్భుతంగా ఉంది. అంటే దీనర్థం వర్కర్లందరూ తక్కువ జీతానికి కూడా పనిచేస్తారన్నమాట. ఇప్పుడు చిన్న చిన్న తప్పులకి నువ్వు వీళ్ళకి జీతం కట్ చేయడం కూడా మొదలుపెట్టు. వీళ్లలో కొంతమంది వర్కర్లు అయితే ఉంటారు. అలాగే నచ్చని వర్కర్లు వాళ్ళంతటా వాళ్లే మానేసి వెళ్ళిపోతారు. ముఖ్యంగా ఆ బైరాగి భక్తులు, వాళ్ళను వెళ్ళనివ్వు. వాళ్ళు వెళ్ళిపోవడం మనకు కూడా చాలా మంచిదే అవుతుంది.
మమ్మల్ని డబ్బులు అడుగుతావా? ఎంత ధైర్యం రా నీకు! ఏంటి చూస్తున్నా? పదండి కొట్టం. తీసుకోరా డబ్బులు, తీసుకోరా.
నన్ను వదిలిపెట్టండి బాబు, నన్ను వదలండి బాబు.
ఆపు.
అబ్బా, నన్ను వదలండి, నన్ను వదిలిపెట్టండి, వదిలిపెట్టండి.
ముసలాయనని కొడుతున్నారా?
కాపాడండి, కాపాడండి, నన్ను వదిలిపెట్టండి.
ఇతన్ని ఎందుకు కొడుతున్నారు?
నేరం చేశాడు ఇతను, నేరం.
మమ్మల్ని డబ్బులు అడుగుతాడా ఇతను?
లేదు బాబు, నేను చాలా పేదవాడిని. పళ్ళు అమ్ముకుంటున్నాను. దాంతో వచ్చిన డబ్బులతో నా కుటుంబాన్ని పోషించుకుంటున్నాను. వీళ్ళిద్దరూ రోజు నా దుకాణానికి వచ్చి పళ్ళు తీసుకెళ్తున్నారు. ఎప్పుడూ డబ్బులు ఇవ్వలేదు. తిరిగి నన్నే బెదిరిస్తున్నారు. ఇవాళ వేరే దారి లేక అన్నాను, ఒకవేళ డబ్బులు ఇవ్వకపోతే నేను పళ్ళు ఇవ్వలేను అని. అంటే నేను ఆ మాట అనగానే కొట్టడం మొదలు పెట్టారు.
మొత్తం ఎంతైంది బాబాయ్?
ఇప్పటి వరకు 2 రూపాయలు అయింది బాబు.
ఏ కళ్ళు కిందకి దించో.
వచ్చాడు పెద్ద పేదోళ్ళ దేవుడు. ఎలా అడుగుతున్నాడు చూడు, ఎంత డబ్బు అయింది బాబాయ్ అని. ఏదో మన దగ్గర డబ్బులు వసూలు చేసి ఈ ముసలాడికి ఇస్తాడన్నట్టు.
లేదు, మీ దగ్గర నేను వసూలు చేయను. ఎందుకంటే మీరు ఈ పళ్ళు అమ్మే బాబాయ్ కంటే చాలా పేదవాళ్ళ అనిపిస్తున్నారు. ఇదిగోండి 2 రూపాయలు. దీనిని ఇచ్చిన తర్వాత ఈయనని క్షమాపణ అడగండి.
ఏ మమ్మల్నే పేదవాళ్ళంటావా?
మాతో క్షమాపణ చెప్పిస్తావా?
అసలు మేమెవరో తెలుసా? కులకర్ణి సర్కార్ గారి మనుషులం.
మరి కులకర్ణి సర్కార్ ఎవరు? ఈ ఊరికి సర్పంచ్. అర్థమైందా?
మేమెవ్వరికి డబ్బులివ్వం, లాక్కొని వెళ్తాం. అర్థమైందా?
నీ ఒళ్ళు హూనం కాకుండా ఉండాలంటే వెంటనే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఎందుకంటే నువ్వు ఇంకా ఇక్కడే ఉంటే మేము నిన్ను క్షమించలేం. వెళ్ళు, వెళ్ళెక్కడి నుంచే.
వెళ్ళ.
ఆ పని నేను చేయలేను, ఎందుకంటే నా అనారోగ్యం అటువంటిదే.
ఏమంటూ వ్యాధి ఉంది నీకు?
తామర.
తామరా!
అమ్మో!
అయ్యో!
అవును తామర. ఎవరికైనా అన్యాయం జరగటం చూశానంటే నా చేతులు చాలా ఎక్కువగా దురద పెడతాయి. ఇంకా ఈ దురద ఎప్పుడు తగ్గుతుందంటే మీలా అన్యాయం చేసేవాళ్లని చితకబాదినప్పుడు.
అయితే నీ అదృష్టం బాగుందని చెప్పాలి, ఎందుకంటే నువ్వు పోయి పోయి నాతోనే పెట్టుకున్నావు. ఇవాళ నేను నీకున్న ఈ దురదని శాశ్వతంగా దూరం చేస్తాను.
అతన్ని వదిలిపెట్టు, లేకపోతే చచ్చిపోతాడు.
లేదు, బలమైన మనిషి కదా. ఇంకాసేపు ఇలానే ఉంటే అప్పుడు పోతాయి ప్రాణాలు. అంతవరకు నీకు సమయం ఉంటుంది. డబ్బులిచ్చి క్షమాపణ కోరుకో. లేకపోతే నీ స్నేహితుల కోసం అంత్యక్రియలకు ఏర్పాట్లు చేసుకో.
ఇదిగో నీ డబ్బు, తీసుకో. దయచేసి మమ్మల్ని క్షమించు.
క్షమాపణ నన్ను కాదు బాబాయ్ని అడుగు. వెళ్ళి ఆయనకి డబ్బులివ్వు.
బాబాయ్ గారు, ఇదిగోండి, ఇదిగోండి మీ డబ్బు, తీసుకోండి. దయచేసి మమ్మల్ని క్షమించండి.
వీళ్ళిద్దరికీ బాగా అయింది. ఊళ్ళో అందరినీ వీళ్ళిద్దరూ కలిసి చాలా ఇబ్బంది పెడుతున్నారు.
చాలా దాన్ని వదిలే, లేదంటే చచ్చిపోతాడు. డబ్బులు ఇచ్చేశాను కదా, వదులు. బాబాయ్ని క్షమాపణ కూడా అడిగాను, వదులు.
అంత సులభంగా వదిలేస్తే ఇంకెవరినైనా ఇబ్బంది పెడతాడు. సరైన విధంగా బుద్ధి చెబితేనే మార్పు అనేది వస్తుంది.
నాకేమవుతుంది?
సంతాజీ, పదండి వెళ్దాం, లేకపోతే ఇక్కడే మనకి సమాధి కట్టేస్తాడు. పరిగెత్తండి, రండి పరిగెత్తండి. అయ్యో.
గమ్యం సరైనదే, కానీ దారి మాత్రం తప్పు.
ఒకరి హక్కుని దూరం చేసినప్పుడు చేతులు కట్టుకుని చూడటం నా వల్ల కాదు బాబా.
హక్కు కోసం చెయ్యెత్తడం కంటే వికల్పమే ఎక్కువ సార్థకమైంది. ఇవాళ కాకపోతే రేపైనా నువ్వు తప్పకుండా నిజాన్ని ఎదుర్కొంటావు.
అమ్మా, నువ్వు చూస్తూ ఉండు. రేపటి నుండి నేను మిల్లులో పనికి వెళ్తాను. అక్కడ బోల్డంత డబ్బులు సంపాదిస్తాను. ఆ తర్వాత మన కష్టాలన్నీ తీరిపోతాయి. నువ్వు మళ్ళీ పరుగు కోసం అభ్యాసం చేస్తున్నావా?
లేదు లేదన్నయ్య, ఇవి పాత బూట్లు, ఊరికే ఉంచాను. అప్పుడప్పుడు బజార్కు వెళ్ళినప్పుడు వేసుకోవచ్చని.
ఎందుకంత కంగారు పడుతున్నావు విశాల్? నేను నిన్ను ఊరికే అడిగాను. వెళ్ళి చేతులు కడుక్కురా, భోజనం చేద్దాం.
అన్నయ్య, నువ్వు అంత కోపంగా అడిగితే భయంగానే ఉంటుంది కదా.
విని ఆశ్చర్యపోయాను. పాపం సంత కాస్తలో తప్పిపోయాడట. ఆ అబ్బాయి అతని ప్రాణాలు తీయబోయాడు.
మంచిదే అయింది. వాళ్ళిద్దరూ ఆ ముసలి వ్యక్తిని కొడుతూ ఉన్నారు. ఎవరో ఒకరు సంతా పంతకు బుద్ధి చెప్పారు. సరైన పని చేశారు.
మనం కూడా అలాగే చేశామంటే వాళ్ళకి మనకి మధ్య తేడా ఏముంటుంది తాత్యా? పంతా క్షమాపణ అడిగిన తర్వాత కూడా ఆ వ్యక్తి సంతాపీకను నొక్కుతూనే ఉన్నాడు. సాయి, ఇది పూర్తిగా నిర్దయ అనిపించింది.
అమ్మా, ఇదిగో తిను. అమ్మా, ఇవాళ షిరిడీకి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మిల్లు వాళ్ళు మంచి జీతం కూడా ఇస్తున్నారు. మన పరిస్థితులు త్వరలోనే మారుతాయి. అమ్మా, ఇది నా కొత్త ఉద్యోగం. కనీసం నువ్వు నీ ఆశీర్వాదాలు అందించవా? అమ్మా, ఏదో ఒకటి మాట్లాడమ్మా, ఏదో ఒకటి మాట్లాడు. అమ్మా, మాట్లాడమ్మా. నీ మాట వినాలని తప్పిస్తున్నాను, నీ గొంతు వినాలని తప్పిస్తున్నాను.
అన్నయ్య, నీకు ఎంత ఎక్కువగా కోపం వస్తుందో అంతే ఎక్కువ భావోద్వేగానికి గురి అవుతావు. ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు అమ్మతో ఇదే మాట అంటూ ఉంటావు.
నేను అమ్మని ఇలా చూడలేకపోతున్నాను, తనని ఈ పరిస్థితిలో చూడలేకపోతున్నాను.
అన్నయ్య, అన్నయ్య అంతా సర్దుకుంటుంది. భగవంతుడు తలుచుకుంటే అమ్మకి నయమవుతుంది కూడా.
బాయిజామ్మా, కొంతమంది ఈ కొబ్బరికాయలాగా ఉంటారు. బయటకి కఠినంగా, లోపల తీయగా. కానీ ఆ తీయదనాన్ని చేరుకోవడం కోసం బయట ఉన్న ఆ కఠినత్వాన్ని మనం పగలగొట్టాలి. అతని మనసు చాలా మంచిది. లేదంటే ఎవరో తెలియని వ్యక్తికి సహాయం చేయడం కోసం తను ప్రమాదంలో పడలేడుగా. ఆ మంచి చేయడం కోసం అతను హింసను చేయడానికి కూడా సిద్ధపడ్డాడు. సూరజ్ మనసులోని మంటకు ఒకవేళ సరైన దారి దొరికితే అది ప్రపంచానికి వెలుగవుతుంది. కానీ ఒకవేళ అది కట్టడి లేకుండా ఉందంటే తన జీవితాన్ని భస్మం చేస్తుందేమో అని భయంగా ఉంది నాకు.